నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో పదవ తరగతి పరీక్షల కోసం ఏడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయగా ఇల్లందు పట్టణంతో పాటు మండలంలో మొత్తం పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. ఇల్లందు మండలం పట్టణంలో మొత్తం ప్రభుత్వ పాఠశాలలు పద్నాలుగు, ప్రైవేటు పాఠశాలలు పన్నెండు, ఒక సింగరేణి పాఠశాలకు చెందిన మొత్తం ఇరవై ఏడు పాఠశాల విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా విద్యార్థుల తల్లిదండ్రులు పరీక్షా కేంద్రాల్లో సందడి నెలకొంది. రొంపేడు ఆశ్రమ పాఠశాల పరీక్షా కేంద్రానికి ఏజెన్సీ ప్రాంతాలు కొమరారం, పోలారం నుంచి గరిష్టంగా పది కిలోమీటర్ల దూరం నుంచి విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు.
అమ్మ అందరు పౌచెస్ ఓపెన్ చేయండి, హాల్ టికెట్స్ ప్యాడ్ మీద పెట్టండి. ఏ విధమైనటువంటి పరికరాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు మీ వెంట ఉండకూడదు. సెల్ ఫోన్ కానీ, ఎలక్ట్రానిక్ వాచెస్ కానీ, వాటర్ బాటిల్ కానీ మీ వెంట ఉండకూడదు. సింగరేణి ఉన్నత పాఠశాల ప్రతి పిల్లవాడు కూడా చక్కగా నీళ్లు తాగటానికి ప్రతి రూమ్ దగ్గర కూడా ఒక కుండ ఎప్పుడు తీసుకెళ్లొద్దండి. మరొకసారి వివిధ పాఠశాలల యాజమాన్యాలకు, హెడ్ మాస్టర్లకు, ప్రిన్సిపాళ్లకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all. దయచేసి అందరు కూడా ఖాళీ చేయాల్సిందిగా మరొకసారి మీ అందరికీ సవినయంగా మేము మనవి చేస్తున్నాం. ఇక్కడ ఎవరు కూడా నిలబడొద్దండి ప్లీజ్.
ఇల్లందు మండలంలో మొత్తం పదిహేను గవర్నమెంట్ పాఠశాలలు ఉంటే పదిహేను పాఠశాలల నుంచి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కి ఏడు వందల డెబ్బై ఆరు మంది పిల్లలు హాజరవుతున్నారు. ప్రైవేట్ స్కూల్స్ పన్నెండు, పన్నెండింటి నుంచి మొత్తం నాలుగు వందల పదమూడు మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల నుంచి హాజరవుతున్నారు. మొత్తం ఇరవై ఏడు పాఠశాల నుంచి ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది ఎస్ఎస్సి విద్యార్థులు ఈ రోజు నుంచి పరీక్షలకు సిద్ధమై పరీక్షలు రాయడానికి వెళ్ళారు. అయితే ఈ రోజు ఉన్న పరిస్థితి ఏంటంటే పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు గాను పదకొండు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు మాత్రమే హాజరయ్యారు. ఐదుగురు ఆబ్సెంట్ అయ్యారు. వివిధ కారణాలతో వారు ఆబ్సెంట్ అయినట్టుగా గుర్తించడం, జిల్లా వాళ్ళకు పంపడం జరిగింది. ఏడు సెంటర్లు ఏర్పాటు చేశారు. ఏడు సెంటర్లలో ఉన్నటువంటి మొత్తం పదకొండు వందల ఎనభై తొమ్మిది మందికి గాను ఏడు సెంటర్లో ఏడుగురు చీఫ్లు, ఏడుగురు డిఓల్ని, సి సెంటర్ గా ఉన్నటువంటి చల్లసముద్రం మరియు రొంపేడు రెండు సెంటర్లకి సిట్టింగ్ స్క్వాడ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విద్యాశాఖకు సంబంధం లేనటువంటి ఇతర శాఖ నుంచి కూడా ఒక్కొక్క సిట్టింగ్ స్క్వాడ్ను కూడా ప్రతి సెంటర్కి ఏర్పాటు చేశారు. అలాగే హెల్త్ సెంటర్ నుంచి, హెల్త్ వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతి సెంటర్కి ఇద్దరు నర్సులను కూడా విద్యార్థులకు సంబంధించిన అత్యవసరమైన మెడికల్ అవసరాలు ఉన్నట్లయితే అవి తీర్చడం కోసం మెడికల్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, టాయిలెట్స్ కానీ, ఫర్నిచర్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేసేసి ఈ పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎగ్జామినేషన్ నిర్వహించడానికి ఏర్పాటు చేశాం. అలాగే సెల్ ఫోన్లు పూర్తిగా నిషేధించడం జరిగింది. సిట్టింగ్ స్క్వాడ్ కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ, ఏ స్క్వాడ్ కానీ, చీఫ్లు కానీ, ఇన్విజిలేటర్స్ కానీ ఎవరైనా కూడా పరీక్షా హాల్లోకి ఎవరు, పరీక్షా సెంటర్ ప్రెమిసెస్ లోకే సెల్ ఫోన్ తోటి ఎవరు ప్రవేశించకూడదని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలని స్ట్రిక్ట్ గా అమలు చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ సెంటర్ ముందు కూడా అత్యవసరమైన ఫోన్ నంబర్లతో కూడిన వివరాలు కూడా ఫ్లెక్సీ రూపంలో గేట్ దగ్గర పెట్టడం జరిగింది. ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేసేసి ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు జరిగే ఎగ్జామ్స్ కి ఏర్పాట్లు మొత్తం ఇల్లందులో చేయడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు వస్తే ఏదైనా అసౌకర్యం కలిగినా కూడా ఎంఈఓ ఫోన్ నంబర్ తోటి ఫ్లెక్సీ అక్కడ ఏర్పాటు చేశాం కాబట్టి వెంటనే అక్కడ ఏదైనా ఇబ్బంది అయినట్లయితే ఆ నంబర్కి ఫోన్ చేసేసి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ లో ఏ మాత్రం ఇబ్బంది లేని విధంగా నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి అందరికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎగ్జామ్ సెంటర్ దగ్గరలో ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఏరియాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వం ద్వారా ఈ యొక్క నిబంధనలు అనుసరించి పరీక్షల నిర్వహణకి అందరూ సహకరించాలని చెప్పేసి ఆ పరీక్షలు సజావుగా సక్రమంగా జరగడానికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మంచి సహకారం అందించాలని చెప్పేసి కోరుతున్నాను. ఏవైనా అవాంతరాలు కానీ ఇబ్బందులు కానీ ఉన్నట్లయితే తప్పనిసరిగా వెంటనే తగు చర్యలు తీసుకుంటామనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. Thank you very much.
City వార్తలు సమాప్తం. నమస్కారం.